వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. టాలీవుడ్లో సుధాకర్ గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. తన కామెడీ టైమింగ్తో చాలామందిని అలరించారు. అయితే ఆయన కుమారుడు అయిన బెనడిక్ట్ మైకేల్కి రీసెంట్గా వివాహం జరిగింది. ఆ వివాహానికి సంబంధించిన పిక్స్ ఇప్పుడు బయటికి వచ్చాయి. అయితే ఈ వివాహం ఫిబ్రవరి 2వ వారంలో జరిగినట్టు తెలుస్తుంది. అయితే గత కొద్ది కాలంగా అనారోగ్యం వల్ల సినిమాలకు దూరంగా ఉంటున్న సుధాకర్ గారు ఈ ఫంక్షన్లో చాలా వీక్గా కనిపించారు. అయితే ఈ వివాహానికి జేడి చక్రవర్తి, ఉత్తేజ్, అలానే బ్రహ్మానందం గారు వంటి సెలబ్రిటీస్ హాజరయ్యారు. అయితే బ్రహ్మానందం గారు అయితే మాత్రం దగ్గరుండి అన్ని పనులు చూసుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా సుధాకర్ గారి బెస్ట్ ఫ్రెండ్ అయిన జగపతి బాబు గారు కూడా ఈ ఆహ్వానాన్ని అందుకుని ఈ పెళ్లికి విచ్చేసినట్టు తెలుస్తుంది. అయితే అంతేకాకుండా బ్రహ్మానందం గారు కూడా తన కామెడీ టైమింగ్తో ప్రోగ్రాంలో జనాలకి చాలా హుషారెక్కించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ క్యూట్ కపుల్ని ఉద్దేశించి ఈ కపుల్ చాలా యంగ్గా ఉన్నారు అంటూ ఉద్దేశించి తన ప్రసంగాన్ని ముగించారు బ్రహ్మానందం గారు. అయితే ఈ కొత్త జంటకి మన ఛానల్ తరపు నుంచి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే మీరు ఇంకెవరైనా సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలనుకుంటే మా కమెంట్స్లో కమెంట్ చేయండి. అంతేకాకుండా మీరు చేయాల్సిందల్లా మాకు సబ్స్క్రైబ్ చేయడమేనండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకు వచ్చేస్తుంది. అలానే thanks for your love and support.